గ్రంథాలయాల అభివృద్ధికి శాయశక్తులా కృషి చేసినట్లు హన్మకొండ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్ తెలిపారు.
హనుమకొండ పబ్లిక్ గార్డెన్ ప్రాంతంలో జిల్లా గ్రంథాలయంలో హనుమకొండ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్ వీడ్కోలు అభినందన సమావేశ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సభ్యులు సముద్రాల మధు, గ్రంథాలయ సంస్థ కార్యదర్శి శశిజాదేవి, ఉద్యోగులు, సిబ్బంది కరుణకుమారి, విశ్వనాథం, నిఖిల్, రాజేష్తో పాటు పాఠకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్ మాట్లాడుతూ, గత 6 సంవత్సరాలు గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ప్రజలకు సేవలు అందించడం సంతృప్తినిచ్చిందన్నారు. జిల్లాలో గ్రంథాలయాలను అభివృద్ధి పరచడంలో శాయశక్తులా కృషి చేయడం జరిగిందన్నారు.
మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఈ టెన్యూర్లో 6 years 2 months change టెన్యూర్లో గ్రంథాలయాలను కొంచెం అభివృద్ధి పథంలో తీసుకుపోవాలి. మనం అందరం రీడర్స్కు, చదువర్లకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి. ఎక్కడ ఇబ్బంది కలగకుండా వారి కెరీర్ను బిల్డప్ చేయడానికి. ఎందుకంటే మనం మన పిల్లలు కూడా చేస్తాం, అది మన స్వార్థం. ఇతరులకు చేస్తాం, అది సేవ. ఎందుకంటే this is purely quite different than other employees. వేరే డిపార్ట్మెంట్ వేరు, ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వస్తుంది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే చాలా సేవానిరతి, సేవా తత్పరత ఉండాల్సినటువంటి డిపార్ట్మెంట్ ఇది. అందులో మళ్ళీ మీరు అందరూ యాక్చువల్గా రూల్ మన గైడ్లైన్స్ ఏంటి? 8 to 8 library guidelines, office చేయాల్సింది, రీడర్స్కి అందరికీ అందుబాటులో పెట్టాల్సింది 8 to 8. కానీ పిల్లల కోరిక మేరకు, నా అభ్యర్థన మేరకు మీరు మార్నింగ్ 5 టు రాత్రి 10 గంటల వరకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ, ఎంత పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నా మాటను కాదనక వాళ్ళందరికీ సేవ చేయడంలో మీరు అందరూ ముందున్నందుకు ప్రత్యేకంగా మీ అందరికీ అభినందనలు చెప్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను.